బైబిల్లో రూతు గ్రంథం అని ఒక గ్రంథాన్ని మనం రాయబడటం చూస్తాం. ఈ రూతు గ్రంథంలో ఒక రూతు అనే ఒక స్త్రీ మనకి కనిపిస్తోంది. ఈమె నిజానికి అన్యురాలు, మోయాబు దేశానికి చెందిన ఆమె. ఆ ప్రాంతానికి నయోమి తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళింది. ఈమె ప్రభువుని ఎరిగినామె. నయోమికి ప్రభువు తెలుసు, ధర్మశాస్త్రము తెలుసు. ఆ దేశంలో పట్టిన కరువు వల్ల, పరిస్థితులు వికటించినందువల్ల తన కుటుంబాన్ని తీసుకుని మోయాబు దేశం వెళ్ళిపోయింది నయోమి. 10 సంవత్సరాలు అక్కడే ఉండిపోయింది. పరిస్థితులు ఏంటో మనకు తెలియదు, కానీ తన ఇద్దరు కుమారులను, తన భర్తను కూడా కోల్పోయింది. కుమారులకు వివాహం చేసేసింది. కుటుంబ పరిస్థితులు బాగోలేదు. అది దేవుని శాపమో, దేవుని తీర్పో, లేక దేవుడు వారిని మరల్చటానికి దేవుడు పెట్టిన పరీక్ష మనకి తెలియదు. కానీ పరిస్థితులు మాత్రం బహు దారుణంగా ఉన్నాయి. కష్టకాలంలో ఉన్న రూతు నయోమికి దేవుడు ఒక చల్లని కబురు పంపించాడు. యెహోవా దేవుడు తన ప్రజలను దర్శించి ఆహారం ఇచ్చుచున్నాడు అన్న వార్త ఆమె విన్నది. ఆ మాట విన్న తర్వాత నయోమికి ఒక ఆలోచన వచ్చింది, తన దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. కోడళ్ళిద్దరూ మోయాబు స్త్రీలు, అన్యులు, దేవుణ్ణి ఎరగని వారు. వారితో చెప్పింది, మీరు నాతో వచ్చినా మీరు నాతో జీవించలేరు, మీ దారిని మీరు వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు అందులో ఒక కోడలు వార్ప వెళ్ళిపోయింది. రూతు అన్యురాలైనప్పటికీ కూడా నయోమిని ప్రేమించి ఆమెను హత్తుకుని, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి చెందిన చోట నేను మృతి చెందుతానని సమర్పించుకుని ముందుకొచ్చింది. రూతుకి నిజానికి దేవుడు తెలీదు, కానీ దేవుణ్ణి నమ్మి విశ్వాసం ఉంచి నయోమిలో ఉన్న విశ్వాసాన్ని కనుగొందో ఏంటో మనకు తెలీదు. ఆమెను బట్టి ప్రభువులోనికి రావటం జరిగింది. బెత్లెహేము వచ్చేసింది రూతు. అన్యురాలే, దేవునికి తెలియదు, కానీ దేవునిని నమ్మి యథార్థ హృదయంతో జీవించింది. పొలం పనికి వెళ్ళినా, కష్టాలు ఎదురైనా, పేదరికం ఎదురైనా నీతిని, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. దేవుడు ఎప్పుడు కూడా మన యథార్థతను చూస్తాడు. కీర్తన గ్రంథం 84వ కీర్తనలో ఒక మాట ఉంది, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మాననన్న వాక్యం రూతుకి సరిపోతుంది. రూతు ఆ మాట తన జీవితంలో ఎంత చక్కగా నెరవేరిందంటే, ఆమె ఎక్కడున్నా యథార్థంగా ఉంది, తన అత్తను హత్తుకునుంది, శ్రమపడింది, దేవుని సన్నిధిలో నమ్రత కలిగిన స్త్రీగా ఉంది, నీతిమంతురాలిగా జీవించింది. దేవుడు అలాంటి వారిని విడిచిపెట్టడు కదా. కష్టాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, కన్నీరు వచ్చినా, సమస్యలు వచ్చినా, జీవితంలో కొన్నిసార్లు అన్నీ కోల్పోయినా నీతిని విడిచిపెట్టని వ్యక్తులను, విశ్వాసాన్ని కాపాడుకునే వ్యక్తులను దేవుడు ఎప్పటికీ దీవిస్తాడు, ఎన్నటికీ వారిని చేయి విడిచిపెట్టడు.
రూతు జీవితంలో అదే జరిగింది. ఆమె జీవితం బెత్లెహేముకే ఒక దీవెనకరంగా మార్చబడింది. ఆమెను ఒక ధనికుడు, గొప్పవాడు, యోగ్యుడు, సంస్కారవంతుడైన బోయాజు వివాహమాడి తన భార్యగా స్వీకరించి ఒక కుటుంబ జీవితాన్ని ఆమెకు అనుగ్రహించాడు. ఆమె జీవితంలో వచ్చినప్పుడు ఏదీ లేదు, నిరాకారంగా వచ్చింది. దేవుడు ఆమె జీవితానికి ఒక ఆకారాన్ని ఇచ్చాడు, ఒక గొప్ప కుటుంబాన్ని ఇచ్చాడు, ఒక గొప్ప వంశానికి, దావీదు వంశానికే దేవుడు ఆమెను కర్తగా చేశాడు. ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, మీరు అన్యులైనా సరే యేసు క్రీస్తులో మీరు విశ్వాసం ఉంచితే నీతిగాను యథార్థంగాను నడుచుకున్న వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు అన్న వాక్యాన్ని మీరెన్నడూ మర్చిపోవద్దని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఆయనను నమ్మిన వారిని ఎవరినైనా సరే ఆయన విడిచిపెట్టేవాడు కాదు. రూతుని దేవుడు దీవించాడు, బోయాజు కుటుంబానికి హక్కుదారురాలుగా చేశాడు. రూతునే దేవుడు ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దేవుడు మార్చాడు. మీరు అన్యులైనప్పటికీ యేసుక్రీస్తులో ఉన్న నీతిని, యథార్థతను, ఆయనలో ఉన్న సత్యాన్ని మీరు తెలుసుకుంటే మీ జీవితాలు మీరు ధన్యులవుతారు. కేవలం నమ్మిందంతే, ఆ నమ్మిన దానికి తన జీవితం కట్టబడి ఉంది. దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. మీరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి, దీవించడానికి సమర్థుడు ఆ యేసు ప్రభు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో అలాంటి కృపను దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. రూతు లాంటి కృప దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ మిమ్మలను ప్రభు మెండుగా దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, చిన్న మనవి, సెప్టెంబర్ 1వ తారీఖు పెరవలి హైవే దగ్గర పెరవలి సెంటర్లో ఆంధ్ర బ్యాంక్ సర్వీస్ రోడ్డు పక్కన కల్వరి మహిమ మందిరం అని ఒక ఆలయం ఉంది. మాకు అక్కడ పరిచర్య ఉంది. మొదటి ఆదివారం ప్రభు బల్ల ఆరాధన, ఆరాధన, వాక్య పరిచర్య ఆ మొదటి ఆదివారంలో జరుగుతుంది ఉదయం 10 గంటలకి. ఆ రోజు ఆరాధనతో పాటు ఒక మంచి వైద్యుడు కూడా మా దగ్గరకు వస్తున్నారు, యూరాలజిస్ట్. శారీర బలహీనతల కొరకు ఆయన చూసి చక్కటి వైద్యం చేసి మీకు తగిన మందులు ఇస్తారు. అంతా ఉచితంగానే జరుగుతుంది. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, రండి. మీరు ఎవరైనా పర్వాలేదు, ప్రార్థనకు రండి, వైద్యుని సంప్రదించండి, మీకు కావలసిన సదుపాయాలు మీరు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, వచ్చే మొదటి తారీఖు సెప్టెంబర్ తారీఖున మిమ్మల్ని అందరినీ రమ్మని ప్రేమతో పిలుస్తున్నాం.